ప్రకృతిలో పంచభూతాలు మంచివానికి ఉపయోగపడతాయి, చెడ్డవానికి ఉపయోగపడతాయి. కానీ చరిత్రలో కీర్తిని మూటకట్టుకునేది మంచివాడు మాత్రమే. బంగారం పైన ఎన్ని దెబ్బలు వేసినా అది హారం అవుతుందే తప్ప బూడిద కాదు. అలాగే ప్రతి ఒక్కరూ మనోనిగ్రహంతో కూడిన ఒక నమ్మకం, పట్టుదల, సహనం, దైవం మీద విశ్వాసం, ఓర్పు వహిస్తూ వస్తే విజయం తప్పక మిమ్మల్నే వరిస్తుంది. కాబట్టి ఎటువంటి సమయంలోనూ నీలోని ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. ఎవరికో బానిసలా కాకుండా నీకు నువ్వే యజమానిలా పనిచెయ్యి, నిర్విరామంగా పనిచెయ్యి, బాధ్యత తీసుకో. అది నిజంగా నిన్ను ఏదో ఒకరోజు యజమానిని చేస్తుంది. ఒక మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అదే మనిషి గెలవడానికి ఒకే ఒక కారణం, అదే శ్రమించడం, అదే వేదమంత్రం. స్త్రీ అనే ఒక అక్షరం కోసం ప్రేమ అనే రెండు అక్షరాలను నమ్ముకుని, భవిత అనే మూడు అక్షరాలను వదులుకుని, జీవితం అనే నాలుగు అక్షరాలను నాశనం చేసుకోవద్దు మిత్రమా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే అది మంచైనా సరే చెడైనా సరే తప్పకుండా వస్తుంది. ఓడిపోతే మళ్ళీ ప్రయత్నం చేయాలి, లేకపోతే పతనం తప్పదు. ఓటమి అంటే ఆ పనిని అంతటితో ఆపివేయమని అర్థం కాదు. ఆ పనిని మరింత పట్టుదలతో, మరింత నేర్పుతో విజయవంతం చేయమని దాని అర్థం. ఒకరిపైన ఆధారపడి వారి కోసం ఎదురు చూసే కంటే మన పని మనమే చేసుకుంటే అది వెంటనే జరుగుతుంది, సక్రమంగా పూర్తవుతుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడడం కంటే ఎవరి పని వారే చేసుకోవడానికి ప్రయత్నించాలి. పనిని కష్టపడి చేస్తున్నట్టుగా కాక ఇష్టపడి చేస్తేనే ఎంత పెద్ద పనైనా శ్రమ అనిపించదు. నిన్నటి గురించి పాఠం గ్రహించి రేపటి గురించి కలలు కంటూ ఈ రోజును ఆనందించు. కేవలం బతికేస్తూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు. ఇవ్వటంలో నీకు ఆనందం ఉంటే ఇస్తూ ఆనందించు. అలా కాని పక్షంలో నీ ఆనందానికి అడ్డు వచ్చే వారిని అందరినీ నీ దినచర్య నుంచి తొలగించు. కానీ రాజీ పడి మాత్రం బ్రతకకు. మనలో ఉన్న పెద్ద లోపం ఏమిటంటే ముగ్గురు మనుషులు కలిసి పొందికగా ఐదు నిమిషాలు పని చేయలేరు. ప్రతి వ్యక్తి మరో వ్యక్తి పైన పెత్తనం కోసం పాకులాడుతుంటారు. అందువల్లే మొత్తం పని వ్యవస్థ చెడిపోతున్నాయి.
ఉన్నవాడికి ఎన్ని మేడలు ఉన్నా చాలదు, ఎంత బంగారము ఉన్నా తృప్తి చాలదు, ఎంత ఆదాయం వస్తున్నా సరిపోదు. వారెవరికో ఇంత ఉంది కనుక తనకు రావట్లేదన్న బాధతో, అశాంతితో తను సంతోషంగా ఉండలేకున్నాడు. పర్వతం ఎత్తు చూసి జంకితే శాశ్వతంగా కిందనే ఉండిపోతావు. సాహసించి ఒక్కో అడుగు పైకి నడిస్తేనే శిఖరాగ్రం అంచుకు చేరుకుంటావు. కాబట్టి కష్టాలను ఒక్కొక్కటి ఎదుర్కొంటూ పోతేనే నీ గమ్యాన్ని చేరుకుని విజయాలు సాధిస్తావు. అడ్డంకులు వచ్చాయని కుంగిపోతే అపజయం కలుగుతుంది. వాటిని అనుభవాలుగా మలుచుకోగలిగితేనే విజయం తప్పక నిన్నే వరిస్తుంది. ఉన్న స్థితిలో నువ్వు సంతోషంగా లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎలా మారినా సంతోషంగా ఉండలేవు. ఉన్నంతలోని ప్రతిఫలం ఆశించకుండా ఇతరుల యొక్క కష్టాలని తమ కష్టాలు అని పంచుకున్నప్పుడే పరిపూర్ణ ఆనందం దక్కుతుంది. సంతోషం అనేది ఒక మానసిక స్థితి మాత్రమే, అది ఎక్కడ నుంచో రాదు. ఈ లోకం అద్దం వంటిది. అద్దంలో మన ముఖ కవలికలు మనకు చూపినట్టు లోకం మన ప్రవర్తనకు ప్రతిఫలం అందిస్తుంది. ముందు మీరు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయం తీసుకున్నాక ఆగకుండా పరిగెత్తండి. దారిలో మీరు కింద పడిపోవచ్చు, ఊపిరి అందకపోవచ్చు, కాళ్ళు నొప్పి పుట్టవచ్చు, కానీ పరుగు మాత్రం ఆపకండి. ఖచ్చితంగా ఏదో ఒక చోటికి చేరతారు. అంతేకాని మీరు మొదలు పెట్టకముందే పడిపోతే ఎలా, ఎవరైనా నవ్వితే ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఉన్న చోటే ఉండిపోతారు. మీ మాట తీరే మీకు మిత్రులను, శత్రువులను సంపాదించి పెడుతుంది. అందుకే మీరు ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. మన నాలుక కత్తి కాకపోయినా దానికి కోసే శక్తి మాత్రం ఉందని మరచిపోకండి. కొండ అద్దమందు కొంచెమై ఉండదా? అలా అని కొండ గొప్పది కాదనగలమా? గజరాజును చూసి గ్రామ సింహాలు చెలరేగినంత మాత్రాన గజరాజు విశిష్టత తరిగిపోతుందా? ఆలోచించండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం, సామాన్యునిలా ప్రవర్తించడం మీ జీవితానికి గొప్ప శోభనిస్తుంది. ఎవరో ఏదో అన్నారని కుంగిపోకండి. అలా అనే అవకాశం ఎదుటి వారికి ఇవ్వకుండా ఉండేలా ప్రవర్తించండి. ఎదిగే కొద్దీ ఒదిగిపోండి. తనను తాను తగ్గించుకునేవాడే హెచ్చుగా ఎదుగుతాడు. ఈ జీవిత సత్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
ఏదైనా సమస్యలలో చిక్కుకున్నప్పుడు ఆవేశపడకుండా కాస్త మౌనం వహించి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మౌనంలోని దేవుణ్ణి మనము దర్శించవచ్చు. ఆ మౌనంలోని మనలోని దైవత్వం మేలుకుంటుంది. అది మనలోని ప్రేమ భావనను కలిగిస్తుంది. ఆ ప్రేమ భావనతో మనం ఆలోచిస్తే తప్పకుండా మన సమస్యకి ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. నిన్న నువ్వు అనుకున్నది జరగలేదు అని ఆలోచించవద్దు. నీకోసం దేవుడు రేపు అనేది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోసారి ప్రయత్నించు, ఎన్నో అద్భుతాలు సాధించవచ్చు. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోకు, ఎవరితోనూ పోటీ పడకు. నీకంటూ ఒక చెరగని ముద్ర ఉంది, అదే నీ ఆత్మబలం. దాంతో ముందడుగు వెయ్యి, నీకు విజయం తథ్యం. ఆడవారికి భూమాతకు ఉన్నంత సహనం ఉంటుంది అంటారు. కానీ కొందరు స్త్రీలు సహనం కోల్పోయి తమ జీవితాలను నవ్వుల పాలు చేసుకుంటారు. అలాగే మగవాడు సమాజంలో గౌరవించబడాలి అంటే ఎంతో వినయంగా ఉండాలి. కాబట్టి సహనం లేని ఆడది, వినయం లేని మగవాడు ప్రాణం ఉన్నా ప్రాణం లేని జీవచ్ఛవంతో సమానం. తెలిసి చేసిన ప్రతి తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు. తప్పు చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. కాబట్టి దాని జోలికి వెళ్లకుంటే మంచిది. తెలియక చేసే తప్పుని క్షమించకపోవడం తప్పు. తెలిసి చేసే తప్పుని క్షమించడం ఇంకా చాలా పెద్ద తప్పు. కురిసే ప్రతి చినుకు ముత్యపు చిప్పను చేరుకోవాలి అనుకుంటుంది. అనుకున్నది జరగకపోవచ్చు, జరగవచ్చు. కొన్ని మన చేతిలో ఉండవు. కానీ ప్రతి క్షణం ఆనందాన్ని నింపుకునే శక్తి, సంతృప్తిని పొందగలిగే అవకాశం మాత్రం మన చేతిలోనే ఉంటాయి. అలా పొందగలగాలంటే జీవితంలో కష్టమైన సుఖమైన ఆహ్వానించగలగాలి. నూతన మార్గాలకు నాంది పలకాలి. అదే గెలుపుకు తొలిమెట్టు. అది తెలుసుకుని పాటించిన వారే విజేతలుగా మిగులుతారు. పనికిరాని మనిషి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. కొందరిలో తెలివితేటలు తక్కువగా ఉండొచ్చు, కానీ వారు శ్రమతో గొప్పవారు కాగలరు. కొందరిలో తెలివితేటలు ఎక్కువగా ఉండొచ్చు, కానీ వీరు బద్ధకానికి లోనైతే జీవితంలో ఏమీ సాధించలేరు. పుస్తకాన్ని చూసి వదిలేయకుండా దానిని చదివి విషయ అవగాహన ఏర్పరచుకున్నట్టే మనుషుల స్వభావాలను కూడా చదివి అవగాహన ఏర్పరచుకుంటూ ఉంటే జీవితం కొత్త కొత్త పాఠాలను నేర్పుతుంది.